అధిష్టానం ఒక నిర్ణయం తీసుకోవడానికి అక్కడ స్కోప్ ఉంది కదా.
తీసుకోరండి. ఎందుకంటే ఇందాకనే మనం కోర్టు తీర్పుకు సంబంధించినటువంటిది కూడా దత్తాత్రేయ గారు ఏం చెప్తున్నారు, కోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఇది అలర్ట్నెస్ పెరిగింది అనేటువంటిది అంటున్నారు.
అవును
కోర్టు తీర్పు అనేటువంటిది ఇందాక దిలీప్ కుమార్ గారు చాలా క్లిస్టర్ క్లియర్ గా చెప్పారు.
అవును
కోర్టు కూడా ఏం చేస్తుంది, స్పీకర్ కి డైరెక్షన్ ఇచ్చింది, లేకపోతే మీరు 15 రోజుల్లో 15 రోజుల్లో 20 రోజుల్లో తీసుకోండి అని చెప్తుంది. కానీ మీరు తీసుకోకపోతే మేము తీసుకుంటాం అనేటువంటి మళ్ళీ ఆ అంశంలో కోర్టు ఎప్పుడు జోక్యం చేసుకోదు. అంటే ఈ యొక్క ఆ కోర్టు తీర్పు ద్వారా అంటే జరిగినటువంటివన్నీ కూడా వాదనలలో కోర్టు కానీ న్యాయమూర్తులు రకరకాల వ్యాఖ్యానాలు చేస్తారు.
అవును
కానీ అంతిమంగా వచ్చే వరకు తీర్పు ఏమి ఇచ్చింది అనేటువంటి ప్రధానం. ఆ తీర్పును బట్టే ఉంటుంది. ఈ విషయంలో అయితే కోర్టు ఎట్టి పరిస్థితుల్లో జోక్యం చేసుకోదు అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. ఇక మిగిలినటువంటి మన ఎవరు కౌశిక్ రెడ్డి రాజకీయం కానివ్వండి, లేకపోతే గాంధీ వాళ్ళ ఇంటికి వెళ్ళటం కానివ్వండి, సవాళ్ళు ప్రతి సవాళ్ళు అన్ని కూడా ఇవన్నీ కూడా ఏంటంటే ఉనికిని కాపాడుకోవడం కోసం చేస్తున్నవే తప్ప రాజకీయంగా ఏ పార్టీకి ఉపయోగం ఏం లేదు. అంటే ఇప్పుడు ఒకవేళ 30 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి మళ్ళీ కాంగ్రెస్ పోయినా మళ్ళీ 2028 ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుస్తుందా అంటే ఈ ఎమ్మెల్యేల వల్ల ఏం గెలవరండి.
అవును
మనం ఆంధ్రప్రదేశ్ లో 2014-19లో 23 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు.
అవును
కానీ 2019 ఎన్నికలు ఏమైంది, వాళ్లకు కేవలం 23 స్థానాలే వచ్చాయి. మనందరం కూడా దాన్ని చాలా వెటకారం చేసాం, 23 మందిని తీసుకుంటే 23 సభ్యులు మాత్రమే గెలిచారు మిమ్మల్ని అనేటువంటి చేసాం, మనందరం మాట్లాడుకున్నాం మీడియాలో.
అవును అవును.
అట్లాగే ఈ పార్టీ అనేటువంటిది గ్రామ స్థాయిలో కార్యకర్త ద్వారా బలం కావాలి, కానీ గెలిచిన ఎమ్మెల్యేలను తీసుకుంటే ఆ పార్టీ ఎప్పటికీ బలంగా ఉండదు. అవసరమైతే 2-3 బిల్లులు పాస్ అవుతాయి తప్ప ఈ బిల్లులు ఆ ఎమ్మెల్యే వచ్చినా పాస్ అవుతాయి, రాకపోయినా పాస్ అవుతాయి. ఈ వాస్తవాలని సహజంగా ప్రాంతీయ పార్టీలు ఇవి గుర్తించకుండా ఈ యొక్క ప్రలోభాలు అనేటువంటి ప్రాంతీయ పార్టీల దగ్గర ఎక్కువ ఉంటాయి. కానీ దురదృష్టవశాత్తు ఏమైందంటే కాంగ్రెస్ పార్టీ దేశంలో పెద్ద ప్రాంతీయ పార్టీ అవ్వటం మూలాన, అంటే జాతీయ పార్టీ యొక్క ఉనికి కోల్పోవడం వల్ల ఈ కాంగ్రెస్ పార్టీ కూడా దీన్ని ఎంకరేజ్ చేస్తుంది. ఇది దురదృష్టకరమైనటువంటి విషయం. ఇక మనం రెండో విషయం ఏంటంటే హైదరాబాద్
ఎస్, నమ్మరు. అంటే ఒకవైపు జాతీయ స్థాయిలో మేనిఫెస్టోలో పార్టీ ఫిరాయింపుల్ని ఆపుతాం, మేము పార్టీలో చేర్చుకోమని చెప్పేసి రాష్ట్ర స్థాయిలో ఇట్లాంటి నేతల్ని కలుపుకోవడం, ఇందులో కీలకమైనటువంటి నేతల్ని ఢిల్లీకి తీసుకెళ్లి ఆయన చేతులతోటే కండువాలు కప్పుకోవడం, సో మేనిఫెస్టోలు కూడా నమ్మనటువంటి పరిస్థితి రేపటి రోజు ప్రజలకు వస్తుంది.
వస్తుంది ఖచ్చితంగా.
యా,
ఇక హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కి సంబంధించినటువంటిది, HYDRA కు సంబంధించినటువంటిది వస్తే మనం 2014 మనం ఎన్నికలకు సంబంధించినటువంటి దాంట్లోనే హైదరాబాద్ లోకి సంబంధించినటువంటి ఆక్రమణలన్నింటినీ కూడా కూల్చేస్తామని చెప్పేసి కేసీఆర్ చెప్పారు. గురుకుల్ ట్రస్ట్ భవన్ లో బుల్డోజర్లు వెళ్ళాయి. ఎన్ కన్వెన్షన్ కూడా కొంత భాగం స్టార్ట్ చేశారు వాళ్ళు.
అవును
మరి ఎందుకు ఆగిందో ఏమిటో మనకు తెలియదు. కానీ ఇప్పుడు మన దత్తాత్రేయ గారు ఏమంటున్నారంటే అది యూపీ కల్చరు, బీహార్ కల్చర్ అంటున్నారు. కాదు కాదు, అది మన హైదరాబాద్ లో కూడా ఆ కల్చర్ ని బీఆర్ఎస్ఏ ప్రారంభం చేసింది అనేటువంటి విషయాన్ని నేను ఒకసారి వారికి గుర్తు చేస్తున్నా. సరే, ఇప్పుడు మనం ఇక్కడ Revanth Reddy యొక్క ఉద్దేశం ఏంటి అనేటువంటి విషయం, లేకపోతే ఇది ఎంతవరకు ఉంటుంది, కోర్టు తీర్పు ఏముందనే విషయం తెలియదు. కానంటే ఈ చెరువులు, నాలాలు, ఆక్రమించినటువంటి వాళ్ళని మాత్రం ఖచ్చితంగా మొట్టమొదట ప్రభుత్వ అధికారుల మీద శిక్ష ఉండాలి, తర్వాత ఎవరైతే ఆక్రమించారో వాళ్ళ మీద ఖచ్చితంగా శిక్షించాలి. ఇప్పుడు మనం ఒక 20 రోజులు నెల రోజులు బట్టి ఈ యొక్క వాతావరణాన్ని చూస్తుంటే కామన్ మ్యాన్ మాత్రం ప్రభుత్వానికి, ప్రభుత్వం చేస్తున్నటువంటి పనికి మాత్రం
అట్లీస్ట్ అంటే మీరనే పరిస్థితుల్లో శిక్షించాలి, అధికారులను శిక్షించాలి.
సపోర్ట్ చేస్తున్నట్టుగానే కనబడుతుంది.
అధికారుల పైన కలెక్టర్లు ఉంటారా, అధికారుల పైన ఉన్నతాధికారులు ఉంటారు, ఆ అధికారుల పైన మంత్రులు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. ఒక లింక్ సిస్టమ్ ఉంటా ఉంటుంది. ఒకరిద్దరు ఎవరో అధికారులు బలయ్యేటువంటి సందర్భాలు కూడా.